అందరికీ నమస్తే. ఈరోజు ఒక విషయాన్ని మీతో పంచుకుందామని మీ ముందుకొచ్చాను. ఏం లేదు, చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చి ఆ విషయమే మీ ముందు మాట్లాడదామని ముందుకు రావడం జరిగింది. ముందుగా ఏంటంటే మంచినీరు. మంచినీరు అంటే అందరికి గుర్తొచ్చి ఉంటుంది మన చిన్ననాటి జ్ఞాపకాలు. చిన్నప్పుడు బావుల దగ్గరికి, మంచినీటి బావుల దగ్గరికి, బోరింగ్ల దగ్గరికి పోయి, ఒక గ్రామం ఉంటే ఆ గ్రామంలో ఉన్న మంచినీటి బావుల దగ్గరికి, బోరింగ్ల దగ్గరికి పోయి తెచ్చుకునేది మనం అందరము. సరే, బావిలో నుంచి ఏమైనా చెత్త వస్తుందనే ఉద్దేశంతోనే ఏదో క్లాత్ వేసుకొని మనము వడబోసుకొని తీసుకొచ్చుకునేది. స్వచ్ఛందంగా ఉండేది. నేల తల్లి ఇచ్చిన మనకు ఆ నీరు ఎంతో గొప్పగా అనిపించేది. అందరూ ఆరోగ్యం కూడా ఉండేది. ముఖ్యంగా ఏంటంటే మా ఇంటి ముందు కూడా ఒక మంచినీరు బావి ఉండేది. అలాగే గ్రామంలో చాలా దిక్కుల బోరింగ్లు, బావులు కూడా ఉండేది గ్రామంలో. అప్పుడు అందరూ గ్రామస్తులందరూ వాటి దగ్గరికి పోయి ఎంతో సంతోషంగా సాయంకాలము, ఉదయము పోయి తెచ్చుకొని అది ఆ నీరునే సేవించేది. అప్పుడు బాగుండేది, అందరూ బాగుండేది. కాలక్రమేపీ ఉంటూ ఉంటూ మా గ్రామానికి ఒక మిషన్ అయితే వచ్చింది. మరి ఆ మిషన్ ఏందో మనుషులను ఇట్లా మార్చేసింది. ఈ బావుల దగ్గరికి, ఈ బోరింగ్ల దగ్గరికి పోయే వాళ్ళంతా నిదానంగా ఈ మిషన్ దగ్గరికి పోవడం మొదలుపెట్టారు. ఆ మిషన్ దగ్గరికి పోతే ఒక పేపర్ ఇస్తారు, అటెండెన్స్ లాగా. డైలీ ఒక 2 రూపాయలు కట్టాల. కడితే తీయటి నీళ్ళు కలిపి ఇస్తారు ఆ మిషన్లో. అది సంబరంగా మనము తీసుకొని పోయి ఇంట్లో తాగడం మొదలుపెట్టడం జరిగింది. ఇప్పుడు ఏమవుతుందంటే, మంచినీటిని ఇసిపెట్టి, నేల తల్లి ఇచ్చే మంచినీటిని ఇసిపెట్టి, ఒక మనిషి తయారు చేసిన మిషన్లో నుంచి వచ్చే నీటిని మనము గొప్పగా చెప్పుకుంటూ, ఇవి చాలా బాగుంటాయి నీరు అని చెప్పుకుంటూ, ప్రతి ఫంక్షన్లోకి, అసలు కార్యక్రమం ఏది జరిగినా ఆ నీరు లేనిది మాత్రము కార్యక్రమం జరగదు. అంటే ఎట్లా అయిపోయారంటే, రోజు రోజుకు ఏమంటారు, ఆ నీటికి మనిషి ఒక బానిసలాగా మారడం జరిగింది. ఈ మిషన్లో నుంచి వచ్చే నీటికి మనిషి ఎంత బానిసగా మారిండంటే, ఈరోజు 2 రూపాయలు పెట్టి కొనుక్కున్న ఆ నీటిని, ఆ రోజు మా ఊర్లో 2 రూపాయలు పెట్టుకున్న కొన్ని నీటిని ఈరోజు ఒక 500 పెట్టుకొని కొనుక్కునే బాటిల్ స్థాయికి వచ్చింది. అంటే చూడండి, మనము స్వచ్ఛమైన నీరుని ఇసిపెట్టి మందు కలిపిన నీళ్ళని తాగడం ఎంత సంతోషంగా ఉన్నది మనకు అసలు. ఏమో బ్రహ్మంగారు చెప్పింది నిజమే కావచ్చని అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, అసలు మనము ఏ నీరు తాగుతున్నాము, ఎలా ఉంటున్నాము? చిన్నప్పటి జ్ఞాపకాలు ఒక్కసారి గుర్తుకు చేసుకోండి. మంచినీటి బావులను కూడా ఒక్కసారి గుర్తుకు చేసుకోండి. అభివృద్ధి అంటే మందు నీళ్ళు తాగడమా? జై హింద్.